ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సత్యబాబు కోడి పలావ్ హోటల్ను 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా గురువారం నెల్లూరు నగరంలో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సత్యబాబు కోడి పలావ్ హోటల్ను తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. హోటల్ నిర్వాహకులు వెంకటరెడ్డి గుంటూరులో ఫేమస్ అయిన కోడి పలావ్ను నెల్లూరు ప్రజలకు పరిచయం చేయాలనే సంకల్పంతో ప్రారంభించామన్నారు. కోడి పలావ్ ఎంతో అద్భుతంగా ఉందన్నారు. కోడి పలావ్, రాజు పలావ్, దోసపాయ వంటి అద్భుతమైన రుచులతో లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలు కోడి పలావ్ హోటల్ను సందర్శించి వారి రుచులను ఆస్వాదించాలన్నారు. హోటల్ నిర్వాహకులు వెంకటరెడ్డి మాట్లాడుతూ మా హోటల్లో కోడి పలావ్, రాజు పలావ్, దోసపాయ, పరోటా లభిస్తాయన్నారు. కోడి పలావ్, రాజు పలావ్ను నెల్లూరు ప్రజలు ఒకసారి వచ్చి రుచి చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హోటల్ నిర్వాహకులు పాల్గొన్నారు.
నెల్లూరు అంటే భోజనానికి మారుపేరు. ఈరోజు నెల్లూరు నగరము సిటీ కంటే పెరిగింది. అనేక మంది రావటాలు, అనేక వ్యాపారాలు, ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ నెల్లూరుకు ఫేమస్ అనేది ఈరోజు చూపించారు. ఎవరెళ్ళా కూడా నెల్లూరులో భోజనం చేయాలి. ఈనాటికి కూడా నెల్లూరు ఐటమ్స్ బెంగళూరుకి, హైదరాబాద్కి రోజు బస్సులో పోతాం. కర్నూలు అంటే అంత ఫేమస్ అయిన మన నెల్లూరు ఈరోజు నాకే ఆశ్చర్యం. అనేక హోటల్ ఓపెన్ చేస్తున్నాం, అనేక రకాల ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్. ఒకప్పుడు ఏదైనా మనం కొత్త ఐటమ్ అంటే ఇది సిటీకి బెంగళూరు పోవాలి, కానీ సిటీ కంటే కూడా ఎక్కువ ఐటమ్స్ అనేక మంది రావటం, అనేక హోటల్ రావటం. ముఖ్యంగా నెల్లూరు తాటి బెల్లం కాఫీ షాప్ అమెరికాపురం మీ అందరికీ తెలుసు, ఒక ఫేమస్. దానికి చైర్మన్ వెంకటరెడ్డి గారు, వారి పార్ట్నర్స్, వారు రెడ్ బకెట్ బిర్యానీ ఒకటి స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసే విధానం నేను చూశాను. నేను అప్పుడప్పటికి ఫ్రెష్గా చికెన్ తీసుకురావటం, అప్పుడప్పటికి అరగంటలో రెడీ అవ్వటం, అంటే ఒక డేస్ అయిపోతే మళ్ళీ ఇంకో దబర్ తయారు చేయడం, అంటే ఫ్రెష్గా ఇవ్వాలని దాంట్లో సక్సెస్ అయ్యి, ఆ తర్వాత మనకి నెల్లూరులో ఫేమస్ ఏమిటి అని ఆలోచించి ప్రజల ఆరోగ్యం దృష్ట్యా మసాలా తగ్గించి మనము పలావ్ ఇవ్వాలనే ఉద్దేశంతో కాకినాడ, గుంటూరు అనేక దగ్గర తిరిగి సత్యబాబు కోడి పలావ్ అనే బ్రాండ్ కాకినాడ ఎక్కడికి వెళ్ళినా కూడా గుంటూరుకి ఫేమస్. ఆ బ్రాండ్ మన నెల్లూరులో పెట్టాలని చెప్పి నా దగ్గర రావటము, నేను మంచి ఆలోచన చెప్పి నేను నిన్న శాంపిల్ కూడా తిన్నా. నేను మసాలా తక్కువలో ఏ ఐటెం కావటం అంటే 10 రకాలు సత్యబాబు కోడి పలావ్లో మటన్లో కానీ, ఫిష్లో కానీ, ప్రాన్లో కానీ ఏది కావాలంటే అది మీకు తయారు చేసే విధంగా వారు చేశారు. వారిని అభివృద్ధి గర్వపడతారు. నెల్లూరులో వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు సత్యబాబు కోడి పలావ్ తీసుకురావడం అనేది ఒక బ్రాండ్. మన ఇలాంటి కాకినాడకు పోవాలి అట్లాంటి తీసుకొచ్చారు. దాంతో పాటు ఆరోగ్య దృష్టి ఆలోచించి మనం ఈ పాయింట్ ఆ హెర్బల్ ఫుడ్ అంటే ఈ ఆరోగ్య రీత్యా దాంట్లో జ్యూసెస్ కానీ, కాఫీస్ కానీ, అనేక రకాలుగా ఐస్ క్రీమ్స్ కానీ, స్నాక్స్ కానీ అర్బన్ దాంట్లో మీకు ఆరోగ్య రీత్యా దాన్ని స్టార్ట్ చేయటం. తర్వాత నాకు సలహా అడిగాడు, సార్ మనం మినీ బైపాస్లో పోతుంటే పెద్ద పెద్ద కార్లు ఆగి దోశాపాయ తింటున్నారు, అలా రోడ్డు పక్కన తిరగటం మనకు అవమానం కాదు సార్, నేను ఎలా చేయాలన్నాడు. నువ్వు స్టార్ట్ చేయగలిగాడు గారు. ఆయన దోశ పాయ, పరోటా పాయ నిన్న మా అందరికి తినిపించారు. చాలా బాగుంది. ఆ జ్యూస్ కూడా చాలా పలచంగా, అంటే దోశకి అంటే దట్టుగా కొత్త రకంగా చేశారు. కాబట్టి మీరు రోడ్డు పక్కన తిరగకుండా, మీ ఆరోగ్యం జరగకుండా మీరు రండి, ఇక్కడ సత్యబాబు కోడి పొలాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు అందరూ ఎంకరేజ్ చేయండి. ముఖ్యంగా మా కస్టమర్లు ఈరోజు మీ స్టేజ్లో ఉంటే మా కస్టమర్లు వారి ఆరోగ్యం గురించి మేము ఎప్పుడు ఆలోచిస్తున్నాం. ఫ్రెష్గా చికెన్ కావాలి, ఫ్రెష్గా ఇవ్వాలని ఉద్దేశంతో రావటం, దీంట్లో కూడా సత్యబాబు కోడి పొలాలను అప్పుడప్పుడు తయారు చేయటం. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా కొత్త కొత్త స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీరు మంచి మనసుతో దీన్ని సక్సెస్ చేయాలనుకుంటూ వెంకటరెడ్డి గారికి ఒకటే చెప్పేది, మనము కుటుంబ సమేతంగా వస్తాం ఈరోజు హోటల్స్. ఒకప్పుడు హోటల్ అంటే భయపడేవాళ్ళు, ఈరోజు చిన్న చిన్న పిల్లలు తీసుకొస్తారు. వారికి మంచి ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఫ్రెష్గా ఇవ్వటం చెప్పేసి ఇవ్వమని చెప్పుకుంటూ, కొంతమంది అధికారులు కావాలని హోటల్ మీద బురద చల్లుతున్నారు, అది తప్పది. ఎన్నో వేల మంది, లక్షల మంది బతికే ఇండస్ట్రీ.
ఎన్నో లక్షలు ప్రభుత్వానికి కట్టే ఇండస్ట్రీ. ఈ సంస్థని కాపాడాలి కానీ అధికారం వల్ల దీన్ని అనేక కుటుంబాల రోడ్డు పడి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మేము ఫ్రెష్గా పంపిస్తున్నాము. కస్టమర్లే మా దేవుళ్ళు కాబట్టి వెంకటరెడ్డి గారికి వాళ్ళ పార్ట్నర్స్కి అందరూ కూడా చెప్పేది మంచిది ఇవ్వండి. కస్టమర్లు మా నెల్లూరు ప్రజలు కూడా ఎక్కడ బాగుంటే ఆడికి వస్తారు, ఏడ రుచిగా ఉంటే ఆడిస్తారు, ఏడ ఫ్రెష్గా ఉంటే ఆడికి వస్తారు. కాబట్టి వెంకటరెడ్డి గారిది ఈ సత్యబాబు కోడి పలావ్ సక్సెస్ కోరుకుంటూ ఆ శివయ్య ఆశీస్సులు కోరుకుంటూ, దీంట్లో ముఖ్యంగా మా తనుష మిస్ నెల్లూరు అమ్మాయి ఈరోజు గెస్ట్గా రావటం, అలాగే అమూల్య గారు, రూపా గారు రావటం, అందరు కలిసి ఈరోజు ప్రారంభించాము. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ సత్యబాబు కోడి పలావ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు సోదర సమానమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి, మరి ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తనుష గారికి, రూపా గారికి, అమూల్య గారికి అందరికీ పేరు పేరు హోటల్ మ్యాంగో ట్రీ అధినేత అన్నగారికి అందరికీ కృతజ్ఞతలు అండి. ఇక్కడికి వచ్చి విచ్చేసి మమ్మల్ని ఇంతగా దగ్గరుండి ప్రోత్సహించి ఆదరిస్తున్నారు. అసలు మా జర్నీ అనేది రెడ్ బకెట్తో స్టార్ట్ అయిందండి. ఒక బకెట్ కాన్సెప్ట్ అసలు జనాలు ఆదరిస్తారా లేదా, ఇంటికి ఎవరైనా బిర్యానీ వేడిగా తినాలనుకుంటారు, కాకపోతే ఇంటికి తీసుకెళ్ళి తినగలుగుతారా లేదా అనేది ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ సెర్చ్ చేసామండి. ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ నెల్లూరులో ఉన్న 183 బ్రాంచెస్లో నెల్లూరు టాప్ అండి. టాప్ ఎందుకు అయింది అని అంటే క్వాలిటీ ఇస్తే కనుక బకెట్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఎక్కడైనా కానీ కావాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. హైజెనిక్గా ఇస్తే ఇప్పుడు నెల్లూరు జనాలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఇండస్ట్రీనైనా వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చూసి ఖచ్చితంగా ఆదరిస్తారని మాకు ప్రూవ్ చేశారండి. మా వెనకాల నిలబడ్డారు. అందుకు నెల్లూరు జనాలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మసాలా అనేది చాలా కామన్గా అయిపోయింది. చిన్నపిల్లల నుంచి యాసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే అసలు బిర్యానీ తినడం వదిలేశారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన హోమ్లీ సైడ్, హోమ్లో ఏం చేసుకుంటాం, మామూలుగా ధనియాల పొడి ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుని టేస్టీగా చేసుకుంటాం. ఆ టేస్టీ అనేది ప్రజెంట్ ఎక్కడా దొరకట్లేదండి. కాకపోతే సత్యబాబు కోడి పలావ్ అనేది మేము సెర్చ్ చేసామండి. దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి ఫోకస్ చేసాము. అసలు ఏంటి అది తీసుకోవాలా వద్దా ఏంటి అనేది, నెల్లూరు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా. యాక్సెప్ట్ మీన్స్ ఏంటంటే కనుక ఆ టేస్ట్ వాళ్ళకి నచ్చాలి ఒకటి, at the same time masala తక్కువ ఉండాలి, హోమ్లీ ఫుడ్ ఉండాలి. సో దీని మీద 3 మంత్స్ సెర్చ్ చేసామండి. 3 మంత్స్ తర్వాత ఫీడ్బ్యాక్ అన్నీ మేము ట్రయల్ రన్ చేసాము. ట్రయల్ రన్ చేసిన తర్వాత లోకల్ మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, వెల్విషర్తో వచ్చి ట్రయల్ రన్ కూడా చేసాము. సో ఫీడ్బ్యాక్ అయితే బాగా ఇచ్చారు. ఇంకా బెటర్మెంట్గా ఉంటే కనుక ఇంకా బాగుంటుందని చెప్పారు. అటువంటి చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా ఉంటే చేసుకోవడానికి మేము ready. At the same time రాజుల పలావ్ అనేది దీంట్లో యూనిక్ ఐటమ్ అండి. సత్యబాబు కోడి పలావ్లో రాజుల పలావ్ మేకింగ్, రాజుల పలావ్ అనేది ఆ స్టైల్ ఇక్కడెక్కడ ఎవరూ చేయరు. ఓన్లీ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటు సైడే దొరుకుతుంది. సో నెల్లూరు జనాలకు రాజుల గారి పలావ్ చూపియాలని కంపల్సరీ అది మ్యాండేటరీగా ఒక యూనిక్ ఐటెంగా తీసుకొచ్చాము. టేస్ట్ చూసి జనాలు నచ్చుతాదని అనుకుంటున్న చిన్న చిన్న చేంజెస్ ఏమైనా ఉంటే ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఇంకోటి at the same time Satyababu కోడి పలావ్తో పాటు మార్నింగ్ అన్నగారు చెప్పినట్టు ఇందాక దోశపాయ కూర్చొని తినడానికి ఎక్కడ అట్మాస్ఫియర్ అనిపించట్లేదండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఫ్యామిలీతో వెళ్దాం అనుకుంటున్నాం. వీక్లో 1 or 2 twice బయటకు వెళ్దామన్నా కానీ అక్కడ కూర్చున్న అట్మాస్ఫియర్ ఎక్కడ క్రియేట్ అవ్వట్లేదు. సో మనం ఏం చేసామంటే మార్నింగ్ వచ్చేసి దోశ, పాయ, చిల్లుగారి, తర్వాత వచ్చేసి పరోటా, ఈ 3 ఐటమ్స్ అండి. తర్వాత వచ్చేసి సేమ్ ఈవినింగ్ కూడా దోశ, పరోటా, చిల్లుగార, ఈ 3 ఐటమ్స్ మళ్ళీ at the same time evening కూడా ఉంటుంది. పలావులు, తర్వాత వచ్చేసి తాటి బెల్లం కాఫీ. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలిసి ఆల్రెడీ నెల్లూరు వాళ్ళందరికీ తెలిసింది. తాటి బెల్లం వల్ల యూజెస్ ఏంది, టీ కాఫీ దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎట్ the same time దాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నాను. అందుకే కాకుండా హెర్బల్ టీస్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అండి, మిల్క్ బేస్డ్ టీ కాఫీస్ తాగడం తగ్గించేశారు జనాలు. Like lemon tea, green tea ఇటువంటి వాటికి అలవాటు పడ్డారు. సో వాటిలో ఇంకా ఏమన్నా బెటర్మెంట్గా ఏదన్నా ఉంటుంది ఏంటి అనేది రీసెర్చ్ చేస్తే హైబిస్కస్ టీ, లావెండర్ టీ ఇటువంటి హెల్త్ కాన్షియస్ ఉన్న ఎన్నో ఐటమ్స్ దాంట్లో ఉంటాయండి. ఒకటండి, మార్నింగ్ లేచిన కాడ నుంచి మనిషికి తినడానికి అవసరమైనటువంటి టీ, కాఫీ, బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ, తర్వాత జ్యూసులు కానీ, స్నాక్స్ కానీ, ఐస్ క్రీమ్ ఒక మల్టీ హబ్గా క్రియేట్ చేద్దామని అమరావతి అన్న కృష్ణా అన్న అడిగానండి. బాబు ఇటువంటి కాన్సెప్ట్ అయితే బాగుంది, వన్స్ మీరు quantity, quality plus customer reputation కరెక్ట్గా చూసుకుంటే కనుక సక్సెస్ అవుతారు. అన్న మమ్మల్ని 2 ఇయర్స్ నుంచి చూస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సపోర్ట్ చేసింది కూడా అన్నే అండి. మాకు పర్సనల్గా ఉండి దగ్గర ఉండి అన్నకంటే ఎక్కువగా చూసుకున్నారు. సో ఈరోజు మీ ముందుకు కానీ నెల్లూరు జనాల ముందుకు ఇంకొక స్టెప్ ఇవ్వడానికి కారణం అమరావతి కృష్ణారెడ్డి గారు, మా పార్ట్నర్స్, మా ఫ్రెండ్స్, రిలేషన్స్, ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన నెల్లూరు ప్రజానికానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సత్యబాబు కోడిపావలాలను మళ్ళీ అందరూ ఆదరిస్తారని దయచేసి అందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చూసి మీరు ఎలా ఉన్నారు మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను.